కవులు, కళాకారులు, రచయితలు, నాయకులకు పాలమూరు జిల్లా పుట్టినిల్లు అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. ప్రముఖ సాహితీవేత్త నాగవరం బాలరాంకు చింతలపల్లి నిర్మలాదేవి నారాయణరావు జీవన సాఫల్య పురస్కారంతో పాటు నిరంజన్ రెడ్డి వ్యాసాల సంపుటి మనకల నిజం పుస్తకావిష్కరణ సభ హైదరాబాద్లో జరిగింది. నాగవరం బాలరాంకు ఈ పురస్కారం రావడం అభినందనీయమని నిరంజన్ రెడ్డి అన్నారు. పదేళ్ల కాలంలో వివిధ పత్రికలకు రాసిన తన వ్యాసాలను మనకల నిజం అనే పేరుతో పుస్తకంగా తీసుకువచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. సాహిత్యం వైపు తనను నడిపించిన వారిలో బలరాం ఒకరని, ఆయన జీవితకాలం పాటు ఇతరులను ప్రభావితం చేసిన అసాధారణ వ్యక్తి అని నిరంజన్ రెడ్డి తెలిపారు.
తమకు తాము ఆదర్శప్రాయంగా ఉండేటువంటి ప్రయత్నం చేసి కొంతమేరకు సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ జీవితకాలం మొత్తం, గమనం మొత్తం, ప్రస్థానం మొత్తం కూడా ఇతరులను ప్రభావితం చేస్తూ పోవడం అనేటువంటిది అదొక అదొక పట్టుదలతో, ఒక చిత్తశుద్ధితో చేసినటువంటి ఒక పని, అసాధారణమైనటువంటి పని. సో ఆయన ప్రభావం అనేటువంటిది ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉండేటువంటి ఆలోచన పరులకు కానీ, కవులకు కానీ, రచయితలకు కానీ వీళ్ళందరి మీద ప్రభావం ఉంది, స్నేహం ఉంది.